హాయ్ అండి, నమస్తే. నేను మీ Shanti. Welcome back to my channel Santhi's vlogs. ఈరోజు మన వీడియోలో రెండవ రోజు ప్రసాదమైన అమ్మవారికి ఎంతో ఇష్టమైన నిమ్మకాయ పులిహారని ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ నిమ్మకాయ పులిహార అందరికీ తెలిసిందే కదండి. నేను చేసే విధంగా చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ నిమ్మకాయ పులిహార పొడి పొడిలాడుతూ చాలా ఈజీగా ఎంతో టేస్టీగా ఎలా చేయాలో చూద్దాం. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? వీడియోలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. నిమ్మకాయ పులిహోర కోసం ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక గ్లాస్ బియ్యం పోసుకోవాలి. ఇలా బియ్యం పోసేసుకున్నాక బియ్యాన్ని 2-3 సార్లు శుభ్రంగా కడిగేసేసుకోవాలి. బియ్యం 2-3 సార్లు శుభ్రంగా కడిగేసేసుకున్నాక ఇప్పుడు మనం ఏ గ్లాస్తోనైతే బియ్యం కొలుచుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్కి 2 గ్లాసుల చొప్పున నీళ్లు పోసుకోవాలి. ఇలా 2 గ్లాసుల నీళ్లు పోసేసుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి అన్నాన్ని ఉడికించుకోవాలి. మీరు కనుక కుక్కర్లో కనుక అన్నం ఉడికించుకున్నట్లయితే ఒక గ్లాస్ బియ్యానికి 1.5 గ్లాసుల చొప్పున నీళ్లు పోసుకోవాలి. ఇలా అన్నం ఉడికిందో లేదో చూస్తే అన్నం అనేది చక్కగా ఉడికిపోయింది కదండి. ఇలా పొడి పొడిలాడుతూ ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ అన్నాన్ని ఒక వెడల్పాటి బేషన్ తీసుకొని ఆ బేషన్లోకి వేసేసుకోవాలి. ఇలా వెడల్పాటి బేషన్లో కనుక మనం అన్నం వేసుకుంటే అన్నం అనేది తొందరగా చల్లారిపోతుంది. అన్నం మొత్తం ఇలా బేసన్లో వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని అన్నంలో ఈ ఆయిల్ అంతా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకోవటం వల్ల మనకు అన్నం అనేది మెత్తబడకుండా పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఇలా ఆయిల్ అంతా కలిపేసేసుకున్నాక ఇప్పుడు ఈ అన్నాన్ని బాగా చల్లారనివ్వాలి. అన్నం చల్లారేలోపు ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లోకి ఒక 2 పెద్ద సైజు నిమ్మకాయల్ని తీసుకుని ఆ నిమ్మకాయల్ని రసం తీసుకోవాలి. ఇలా నిమ్మకాయ రసం తీసేసుకున్నాక ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుని ఈ పసుపు అంతా నిమ్మకాయ రసంలో కలిసేలా కలుపుకోవాలి. మనం ఎప్పుడు పులిహోర చేసుకునేటప్పుడు డైరెక్ట్గా పసుపు వేసుకోకుండా ఇలా నిమ్మకాయ రసంలో పసుపు వేసుకుని కలుపుకుంటే అన్నంలో చక్కగా కలుస్తుంది. ఇప్పుడు చల్లారిన అన్నంలో మనం కలుపుకున్న నిమ్మకాయ రసం వేసేసుకొని ఒకసారి నిమ్మకాయ రసం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. నేను ఇక్కడ ఒక గ్లాస్ బియ్యానికి 2 పెద్ద సైజు నిమ్మకాయల్ని రసం తీసుకుని వేసుకున్నాను కదండి. అదే చిన్న సైజు నిమ్మకాయలు అయితే 4 నిమ్మకాయల్ని రసం తీసుకుని వేసుకోవాలి. నిమ్మకాయ రసం అంతా బాగా కలిసేలా కలుపుకున్నాక చూడండి, చక్కగా నిమ్మకాయ రసం పసుపు అంతా బాగా కలిసింది కదా. ఇలా కలిసినాక ఇప్పుడు తాలింపు వేసుకుందాం. తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక తాలింపు గింజలు వేసుకోవాలి. తాలింపులు ఒక స్పూన్ జీలకర్ర, అలానే 1.5 టేబుల్ స్పూన్ల మినప్పప్పు, అలానే 1.5 టేబుల్ స్పూన్ల ఆవాలు, 2 టేబుల్ స్పూన్ల శనగపప్పు వేసుకోవాలి. తాలింపు గింజలన్నీ వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో 4-5 ఎండుమిర్చిని వేసుకుని ఈ పోపు మొత్తం వేయించుకోవాలి. పోపు అంతా ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక గుప్పెడు జీడిపప్పుని, అలానే కొద్దిగా కరివేపాకుని, అలానే 5-6 పచ్చిమిర్చిని పొడవుగా ముక్కలుగా కట్ చేసేసుకుని ఆ పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఇప్పుడు వీటన్నిటిని వేగేంత వరకు వేయించుకోవాలి. జీడిపప్పుని ముందే వేసుకుని తాలింపుతో పాటు వేయించుకుంటే జీడిపప్పు తొందరగా మాడిపోతే కనుక తాలింపు కొద్దిగా వేగిన తర్వాత జీడిపప్పుని వేసుకుని వేయించుకుంటే కరెక్ట్గా వేగుతాయి. ఇలా తాలింపు అంతా కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా ఇంగువను వేసుకుని ఈ తాలింపునంతటిని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. తాలింపు అంతా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ తాలింపునంతటిని మనం కలిపెట్టుకున్న నిమ్మకాయ పులిహోరలోకి వేసేసుకోవాలి.
తాలింపంతా వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోనే ఒక గుప్పెడు వేయించిన పల్లీలను కూడా వేసుకోవాలి. నేను ఈ పల్లీల్ని ముందే వేయించి పెట్టుకున్నానండి. ఇలా పల్లీలు వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని ఇప్పుడు తాలింపు ఉప్పు అంతా బాగా కలిసేలా ఈ నిమ్మకాయ పులిహోరని కలుపుకోవాలి. తాలింపు అంతా ఇలా కలిసేలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకుని అలాగే సన్నగా కట్ చేసిన కొద్దిగా కొత్తిమీరని వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. నేను తాలింపులో కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని వేయించుకున్నాను కదండి. అలానే కలుపుకునేటప్పుడు కూడా కొద్దిగా పచ్చి కరివేపాకును కూడా వేసుకొని మనం పులిహోర కలుపుకుంటే మంచి టేస్టీగా ఉంటుంది. అంతేనండి, అమ్మవారికి ఎంతో ఇష్టమైన రెండవ రోజు ప్రసాదం నిమ్మకాయ పులిహోర రెడీ అయిపోయింది. ఇది మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయడం మర్చిపోకండి. అంతేకాదండి, రెండవ రోజు ప్రసాదమైన అమ్మవారికి ఎంతో ఇష్టమైన నిమ్మకాయ పులిహోర వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం కిందన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.